హాయ్ ఫ్రెండ్స్, ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. అక్షయ్ అయితే ఆఫీస్కి వెళ్తూ ఉండగానే దారి మధ్యలో మోసం చేసి వాళ్ళ ఇల్లు లాగేసుకున్న వ్యక్తి అయితే కనిపిస్తాడనమాట. ఇక అక్షయ్ అయితే అతను ఫాలో అయిపోయి అతని కారుకి అడ్డంగా నిలబడతాడు. ఇక అతనైతే, రేయ్ ఎవర్రా నువ్వు, కారుకి అడ్డంగా బైక్ పెట్టావేంటి అని చెప్పేసి అతను అయితే అడుగుతాడనమాట. కారు దిగరా ముందు, నా భార్య దగ్గర దొంగ సంతకాలు పెట్టించుకొని మా ఇల్లు దోచేసావు, గుర్తు రాలేదా, రేయ్ దిగరా అని చెప్పేసి కాలర్ పట్టుకుని బయటకు లాగుతాడనమాట. ఇక చంపలు వాయిస్తూ నిజం చెప్పరా లేదంటే చంపేస్తా అని చెప్పేసి ఇక కొడుతూ ఉంటాడు. కోట్ల విలువ చేసే ఇంటిని యాభై లక్షలకు అమ్మేసేటంత తెలివి తక్కువ కాదురా నా భార్య, మర్యాదగా నిజం చెప్తావా లేదంటే చంపేనా అని చెప్పేసి ఒక పెద్ద బండరాయి అయితే తీసుకొని ఇక మీదేస్తా అని చెప్పేసి పైకి లేపుతాడనమాట. ఇక అతనైతే భయపడిపోయి, ఈ తప్పు నేను చేయలేదండి, చక్రధర్ నాతో ఇలా చేయించాడు, మీ మావయ్య నన్ను బెదిరించి నాతో ఫోర్జరీ సంతకాలు చేయించాడు, మీ భార్యని ఇరికించి ఇంటిని లాగేసుకున్నాడని చెప్పేసి చెప్తాడనమాట. ఇక నిజం తెలుసుకున్న అక్షయ్ అయితే కోపంతో చక్రధర్ ఇంటికైతే వెళ్తాడు. రే చక్రధర్ అని చెప్పేసి గేట్లు తన్నుకొని మరి వెళ్ళి కాలర్ పట్టుకుంటాడు అనమాట. నువ్వు మంచివాడు అని కాదని తెలుసు కానీ ఎంత దుర్మార్గుడు అనుకోలేదురా, నా భార్య సంతకాలను ఫోర్జరీ చేసి మళ్ళీ లాక్కుని మమ్మల్ని రోడ్డుపైకి తోస్తావా, అవనికి లోన్ ఇచ్చిన వాడే ఇదంతా ఒప్పుకున్నాడు, మేము నీకేమో అన్యాయం చేసావురా, నీలాంటి వాడిని ప్రాణాలతో వదిలిపెట్టకూడదురా, చంపేస్తా అని చెప్పేసి ఇక కలబడుతూ ఉంటాడనమాట. రేయ్ పోరా అని చెప్పేసి అక్షయ్ని అయితే చక్రధర్ అయితే నెట్టేసి, వాడెవడో ఏదో వాగితే నువ్వు నా మీదకి వస్తావా, వాడు తప్పించుకోవడం కోసమే ఇలా చేశాడు, నేనే ఈ పని చేస్తానని చెప్పడానికి నీ దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయా అని చెప్పేసి ఒక్కటుంటే చూపించని చెప్పేసి ఇక చక్రధర్ అయితే అంటాడనమాట. చూడు, నా ఎదుగుదలను చూసి ఓర్వలేని వాళ్ళు చాలామంది ఉంటారు, వాళ్ళందరి మాటలు వినేస్తావా, ముందు వాడు చెప్పింది నిజమో కాదో తేల్చుకో, ఆధారాలు ఉంటే నిరూపించు, అప్పుడు చూపించరా నీ ప్రతాపం, పెద్ద పోటుగాడు బయలుదేరాడు, గెట్అవుట్ అని చెప్పేసి అక్షయ్ అయితే అంటాడనమాట చక్రధర్. సరే అయితే ఆధారాలతోనే వస్తాను, ఆధారాలు దొరికిన వెంటనే నేను వచ్చేది నిన్ను అడగడానికి కాదు, నిన్ను సమాధి చేయడానికి అని చెప్పేసి వార్నింగ్ అయితే ఇచ్చి వెళ్ళిపోతాడనమాట అక్షయ్. ఇక అక్షయ్ అయితే కోపంగా ఇంటికి వెళ్ళి ఇంక అందరిని అయితే బయటకు పిలుస్తాడు. ఏమైంది అక్షయ్ అని చెప్పేసి అందరూ అయితే కంగారు పడుతూ ఉంటారనమాట. మన ఇల్లు పోవడానికి, మనకి ఇలాంటి పరిస్థితి రావడానికి కారణం ఎవరో తెలిసిపోయింది నాన్న, ఈ పల్లవి వలన చక్రధర్ అని చెప్పేసి చెప్పగానే ఇక అందరూ అయితే షాక్ అయిపోతారనమాట. అవనికి లోన్ ఇచ్చిన వాడు ఈ విషయం నాకు చెప్పాడని చెప్పేసి అక్షయ్ అయితే చెప్తాడు. విషయం తెలిసిన తర్వాత కూడా ఇంకా ఆలోచిస్తున్నావు ఏంటని, వెళ్ళి ఆ చక్రధర్ని లాక్కుని వద్దాం పదా అని చెప్పేసి కమల అయితే అనగానే వాడు చెప్పగానే అక్కడికే వెళ్ళాను రా, కానీ వాడు ఆధారాలు చూపించమన్నాడు అని చెప్పేసి అక్షయ్ అయితే అంటాడనమాట. ఇంతమంది ఉండగా వాడు చక్రధర్ పేరు ఎందుకు చెప్పాడు, చెప్పాడంటే వాడు ఖచ్చితంగా చేయించాడని అర్థం అని చెప్పేసి అవని అయితే అంటుంది. ఇక పల్లవి ఏమో వాడి డాడీ పేరు ఒకటే చెప్పాడా లేక నా గురించి కూడా చెప్పాడా అని చెప్పేసి టెన్షన్ పడుతూ ఉంటుంది. మీ నాన్న ఎంత దారుణం చేస్తాడని అనుకోలేదు, మేమేం అన్యాయం చేసాం, ఇందులో మీ నాన్న హస్తం ఉందని తెలుసుకోలేక నేను నా భార్యను అనుమానించి నిందలు వేశాను, అవమానించాను. మీ నాన్న ఆధారాలు అడిగాడు కదా, ఈ క్షణం నుంచి అదే పనిలో ఉంటాను, మీ నాన్న నా దేవుడు కూడా కాపాడలేడని చెప్పేసి అక్షయ్ అయితే పల్లవితో చెప్తాడనమాట. వాడిని జుట్టు పట్టుకొని లాక్కొచ్చి నరికేయకుండా ఇంకా ఆధారాలు గీధారాలు ఏంటని అని చెప్పేసి కమల అయితే అంటాడు.
ఇక పల్లవి అయితే తప్పించుకోవడానికి నిజానిజాలు తెలుసుకోకుండా నోటికి వచ్చినట్టు మాట్లాడద్దు, మా డాడీకి కోట్లు ఉన్నాయి, బోడి మీళ్ళతో మా డాడీకి ఏంటి అవసరం అని చెప్పేసి అంటుందన్నమాట. ఇలాంటి స్కామ్లు స్కీములు చేసేది బలిసినోళ్ళే, ఆధారాలు దొరికితే నీకు మీ నాన్నకి బడిత పూజ అని చెప్పేసి కమల్ అయితే అంటాడు. ఇక పల్లవి అయితే కంగారు కంగారుగా పక్కకైతే వచ్చేసి ఇక చక్రధర్కి అయితే ఫోన్ చేస్తామట. నువ్వేం టెన్షన్ పడకు, నేను చూసుకుంటాను, నువ్వు కంగారు పడకని చెప్పేసి ఇక చక్రధర్ అయితే ఫోన్ పెట్టేస్తాడు. డాడీ ఏంటి ఎంత జరుగుతుంటే ఎంత కూల్గా ఉన్నారు, అసలు ఏం చేస్తున్నారు అని చెప్పేసి పల్లవి అయితే ఆలోచిస్తూ ఉంటుందన్నమాట. ఇక తర్వాత సీన్లో అక్షయ్ అయితే సీక్రెట్గా పల్లవి వాళ్ళమ్మ రాజేశ్వరి అంటే చక్రధర్ వాళ్ళ ఆవిడ కలుస్తుంది అనమాట. ఆ దుర్మార్గుడు అంత పనిచేస్తాడంటే నమ్మలేకపోతున్నాను రా, ప్రేమ మోజులో పడి వాడిని పెళ్లి చేసుకున్నాను, తాళి అనే బంధాన్ని తెంచుకొని కన్న వాళ్ళకి తలంపులు తేలేను, భారం అనుకున్న బంధాన్ని బాధ్యతగా భావించి ఆయనతో ఇన్నేళ్లుగా కాపురం చేస్తున్నాను, ఈ అరాచకాలను నేను ఇక భరించలేను, ఆయన మీ దగ్గర ఆధారాలు లేవని సాకుతో తప్పించుకుంటున్నాడు, అవే ఆధారాలు నాకు దొరికినా కూడా నా వాళ్ళ కోసం నా భర్త నేను శిక్షిస్తా, నువ్వు తొందరపడి ఆవేశపడకు, నా భర్త తప్పు చేశాడని తెలితే ఆయన మీరు క్షమించిన నేను అస్సలు క్షమించనని చెప్పేసి ఇక అక్షయ్తో చెప్తూ ఉంటుందన్నమాట రాజేశ్వరి అంటే పల్లవి వాళ్ళమ్మ. ఇది ఫ్రెండ్స్ మరి వాళ్ళ ఎపిసోడ్లో జరగబోయేది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుంది ఏంటి అనేది మన ఛానల్లో మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి please friends. Thank you so much.